దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, శ్రమలు నీ మేలుకే. ఏమండి, శ్రమ అనేది మనుషులకి సంభవించినప్పుడు ఎంతగానో భయపడతాం, ఎంతగానో కృంగిపోతూ ఉంటాం. కానీ దేవుడు ఈరోజు ఉదయకాల సమయంలో నీతో మాట్లాడే మాట, శ్రమలు నీ మేలుకే అని చెప్పేసి అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల చాతకాని వాడవగుదువు కదా. అయితే శ్రమ వచ్చినప్పుడు దేవుని బిడ్డలారా, శ్రమ అనేది రాకముందు నీ ఇష్టానుసారంగా జీవిస్తావు, నీ ఇష్టానుసారంగా నీవు ప్రవర్తిస్తావు. ఎప్పుడైతే నీ జీవితంలోనికి లేక నీ కుటుంబంలోనికి నీకు శ్రమ కలుగుతుందో అప్పుడు నీవు దేవుని దగ్గరికి రావడానికి ప్రయత్నిస్తూ ఉంటావు, దేవునితో సహవాసం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటావు. అప్పుడు నువ్వు దేవునికి దగ్గర అవుతూ ఉంటావు. నీ దేవుడు నిన్ను హత్తుకుంటాడు, నీ దేవుడితో నువ్వు సహవాసం చేస్తావు. నువ్వు అనుకుంటావు కావచ్చు, ఈ శ్రమలో దేవుడు నన్ను విడిచిపెట్టాడు అని చెప్పేసి అని. కానీ నీవు దేవుడు నన్ను శ్రమలో విడిచిపెట్టాడు అనకుండా నువ్వు దేవుని దగ్గరకు వెళ్ళి నువ్వు మొరపెట్టుకున్నప్పుడు నీ శ్రమలో దేవుడు నిన్ను హత్తుకొని నిన్ను ఆదరిస్తాడు, నిన్ను ధైర్యపరుస్తాడు. అందుకే ఒక భక్తుడు మాట్లాడుతున్నటువంటి మాట కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయము అరవై ఏడవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచి తిని, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. ఏమండి, ఏమంటున్నాడు ఇక్కడ భక్తుడు? శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచి తిని. అప్పుడు దేవుని బిడ్డలారా, నీ ఇష్టానుసారంగా జీవించి ఉన్నావు. శ్రమ నీ దగ్గరికి రానప్పుడు నీ ఇష్టానుసారమైనటువంటి ప్రవర్తన ప్రవర్తించి ఉన్నావు. సేవకులు చెప్పొచ్చు, నీ తల్లిదండ్రులు చెప్పొచ్చు, అయినను నీ ప్రవర్తనని నీ బుద్ధిని నువ్వు మార్చుకోకుండా నీ ఇష్టానుసారంగా నువ్వు జీవించి ఉన్నావు. కానీ దేవుడు కూడా చూసి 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 ఇక ఇలా కాదు, నా కుమారుని లేక నా కుమార్తె నేను మార్చుకోవాలి అని చెప్పేసి అని శ్రమకి అనుమతించి ఉన్నాడు. అవును దేవుని బిడ్డలారా, గాయము చేయువాడు ఆయనే, గాయములు కట్టువాడు కూడా ఆయనే. శ్రమ నీకు కలిగింది కాబట్టే నువ్వు దేవునికి దగ్గర అవుతూ ఉన్నావు, దేవునితో సహవాసం చేస్తూ ఉన్నావు, దేవుని హత్తుకుంటూ ఉన్నావు. అదే నీకు శ్రమ కలగకుంటే నువ్వు దేవుని దగ్గర ప్రార్థించలేవు కదా, కన్నీటి ప్రార్థన రాలేకపోవును కదా, నీకు దేవుని యొక్క మాటలు వినకపోదువు కదా, దేవునికి లోబడకపోదువు కదా. అందుకే భక్తుడు అంటూ ఉన్నాడు, శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచి తిని, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. ఎంత చక్కని మాట.
ఎప్పుడైతే శ్రమ కలిగిందో అతనికి దేవుడు వాక్యానుసారంగా ఆయన జీవిస్తూ ఉన్నాడు, ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఏ త్రోవలో నడవాలో, ఏ మార్గముల గుండా నడవాలో ఆ వాక్యము ఆయనకు తెలియజేస్తుంది. ఆ రీతిగా ఆయన నడుస్తున్నాడు గనుకనే ఏ తెగులును నీ గుడారమును సమీపించదు అనే వాక్యము ఆయన జీవితంలో, ఆయన కుటుంబంలో నెరవేరుతూ ఉంది. దేవుని బిడ్డలారా, దేవుడు నమ్మదగిన వాడు. దేవుడు ఆయన యొద్దకు వెళ్ళినటువంటి వారిని ఆయన త్రోసివేసే దేవుడు కాడు. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది ఇక్కడ, అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను, నా రక్షణ అతనికి చూపించేదను. కొంతమంది అనుకుంటారు, శ్రమలలో ఉన్నప్పుడు దేవుడు నన్ను విడిచిపెట్టాడు, దేవుడు నాకు ఏం మేలు చేశాడు, దేవుడు నాకు ఏ ఉపకారం చేశాడు, నేను దేవుడిని నమ్ముకున్నా కానీ నాకు ఏం లాభం కలిగింది అని. కానీ శ్రమలో నువ్వు దేవునికి దగ్గరైనప్పుడు ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, శ్రమల్లో నువ్వు దేవునికి మొర్రపెట్టినప్పుడు నీ మొరని ఆయన ఆలకిస్తాడంట, శ్రమల నుండి నిన్ను తప్పిస్తాడంట. శ్రమలలో ఆయన నీకు తోడయ్యుండి నీకు రక్షణనిచ్చి నిన్ను విడిపించే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ఎప్పుడైతే ఈ శ్రమలలో నువ్వు దేవునికి దగ్గరైతూ ఉన్నావో నిన్ను కాపాడుతూ నీకు క్షేమకరమైనటువంటి స్థితిని ఇస్తూ ఆయన నిన్ను గొప్ప చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఇప్పుడు చెప్పండి, వాక్యం వింటున్నటువంటి మీరు, శ్రమ మేలు కొరకే కదా. శ్రమకి భయపడకూడదు. శ్రమని తట్టుకునేటువంటి శక్తిని దేవుడు మనకిస్తాడు. దేవుని బిడ్డలారా, ఓపికతో శ్రమని మనం తట్టుకున్నట్లయితే దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని గొప్ప చేయబోతూ ఉన్నాడు. ఓపికతో నువ్వు కనిపెట్టుకుంటూ ప్రార్థన చేసినట్లయితే నీ కుటుంబంలో కావచ్చు, నీ జీవితంలో కావచ్చు, ఏ మేలు జరగాలో ఆ మేలును నువ్వు చూస్తావు. నిందలు వచ్చినాయి, అవమానాలు వచ్చి ఉన్నాయి, ఎన్నో బాధలు వచ్చి ఉన్నాయి. ఎలాంటి పరిస్థితుల్లో నేనున్నానో నీకు తెలుసు కదా ప్రభువా అని నువ్వు దేవునికి అప్పగించినట్లయితే ఆ శ్రమ నుంచి నిన్ను విడిపిస్తాడు, ఆ శ్రమ నుంచి నిన్ను రక్షిస్తాడు, ఆ శ్రమలో నీకు తోడై నిన్ను ధైర్యపరుస్తాడు. వాటన్నిటిని కూడా జయించేటటువంటి స్థితిని ఆయన నీకు కలుగజేసి నిన్ను నీ కుటుంబాన్ని ఆయన గొప్ప చేసి నిండారుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.